కోరుపల్లి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు కస్తూరి సత్యప్రసాద్, మా ఊరు సమిశ్రగూడెం. నేను మన నిడదవోలు స్థానిక MLAగా పోటీ చేస్తున్నాను. ఈ రోజున నేను నియోజకవర్గం సంవత్సరం నుంచి ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాను. ప్రతి ఒక్క సమస్యను నేను అవగాహన చేసుకున్నాను. ముఖ్యంగా రెండు సమస్యల గురించి మాట్లాడడానికి వచ్చాను మీ ముందుకు ఈ రోజుని. ఈరోజు నా అక్కా చెల్లెళ్ళందరూ ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఒక పక్కన మద్యం దుకాణాలు, ఇంకో పక్కన పెరిగిన ధరలు, మరో పక్కన మంగళవారం వడ్డీ వాళ్ళు. వీళ్ళందరి మధ్యన ఆడపడుచులు ఈ రోజున ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. వీళ్ళందరి కోసం నేను మద్యం దుకాణాలు మూయించలేను. ఎందుకంటే ప్రభుత్వాలే పోటీ పడి ఒకళ్ళేమో మంచి మద్యం అందిస్తానని, అంటే క్వాలిటీ మందిస్తారంటే ఒకళ్ళు, ఇంకొకళ్ళేమో ఇంకొకటి చెప్తున్నారు. నేను మద్యం ధరలు తగ్గించలేను, ధరలు కూడా తగ్గించలేను. ఆ రెండు నా చేతిలో లేని. నా చేతిలో ఉన్నది ఏంటంటే నా అక్కా చెల్లెళ్ళందరికీ కూడా నేను మన నియోజకవర్గంలో కుటీర పరిశ్రమలు స్థాపించి వాటి ద్వారా వాళ్ళు నా అక్కా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి రోజుకి కనీసం 1000 రూపాయలు సంపాదించుకునేలాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తాను నేను. కుటీర పరిశ్రమలు అంటే ఎక్కడి నుంచో తీసుకురాను నేను, కొండ మీద కోతిని తీసుకురాను. మన నియోజకవర్గంలోనే ఓ పక్కన జీడిపప్పు పరిశ్రమ ఉంది, ఒక పక్కన పచ్చళ్ళ పరిశ్రమ ఉంది, వడియాలు ఉన్నాయి, పువ్వుల పరిశ్రమ ఉంది, నవారు బద్దలు అల్లుతున్నారు, బొట్టలు అల్లుతున్నారు, ఇంకా ఎన్నో పరిశ్రమలు. ఇలాంటి నేను 90 పరిశ్రమల్లోకి సంబంధించిన వాళ్ళు మన నియోజకవర్గంలో కలిశాను నేను. ఆ పరిశ్రమలన్నింటినీ అభివృద్ధి చేసి వాళ్ళందరికీ మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తే మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇంకా రెండోది, ఈ రోజుని మన నియోజకవర్గంలో అత్యధికంగా మనం కౌలు రైతు వ్యవసాయం ఉంది. 100కి 100 మంది ఈరోజు కౌలు రైతులు ఉన్నారు. ఈ రోజు రైతులు, కౌలు రైతులు వ్యవసాయానికి ఎన్నో కష్టాలు పడి మొత్తం పంట పండించిన తర్వాత ఆ పంటను రైస్ మిల్లులో పంపించడానికి ఇంకా ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. ధాన్యం పండించడం ఈజీ ఈ రోజుని, కానీ అది రైస్ మిల్లులో అమ్మాలంటే బోల్డంత కష్టం. అలాగే కౌలు రైతులు ఈ రోజుని ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఆ కౌలు రైతులు కనుక ఈ గవర్నమెంట్లో ఆదుకోకపోతే ఇంకొక 10, 10, 20 సంవత్సరాలకి మన పొలాలన్నీ బీళ్ళు పెట్టేయాలి మనం. గవర్నమెంట్ వారు సహకార సంఘాల ద్వారా పావలా వడ్డీకి రుణం, అర్ధ రూపాయి వడ్డీకి రైతులకు రుణాలు ఇస్తాయి. కౌలు రైతులకి కౌలు కార్డు లేకపోతే 3 రూపాయల వడ్డీకి, 4 రూపాయల వడ్డీలకి పురుగు మందుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా వడ్డీలకు తెచ్చుకుని వ్యవసాయం చేస్తున్నారు ఈరోజు కౌలు రైతులు. వాళ్ళ బాధని ఎవడో కూడా అసెంబ్లీలో కానీ లేకపోతే ఏ గవర్నమెంట్ కానీ సీరియస్గా పట్టించుకోవట్లేదు. ఈ రోజు పురుగు మందులకి మనం 18% ట్యాక్స్ కడుతున్నాం, GST. రైతు అమ్మే ధాన్యం మీద ట్యాక్స్ ఎందుకు గవర్నమెంట్ చెల్లించట్లేదని నేను అడుగుతున్నాను గవర్నమెంట్ని. ఇది అడగాలంటే నాలాంటి ఇండిపెండెంట్ కానీ నేను స్థానిక MLAగా పోటీ చేస్తాను, నాలాంటి వాడిని మీరు అసెంబ్లీకి పంపిస్తే కౌలు రైతుల యొక్క సమస్యల మీద నేను పోరాడతాను.
రైతుల యొక్క సమస్యల మీద పోరాడతాను. ఎందుకంటే నాకు నా సీఎం చెప్పడు, నువ్వు దాని మీద పోరాడుకో, ఎందుకంటే మనమే తప్పులు చేస్తాం, నువ్వు రైతుల గురించి మాట్లాడితే హాస్యంగా ఉంటుంది అంటారు. నాకు ఏ పార్టీ లేదు కాబట్టి నేను రైతుల గురించి ఎంత దూరమైనా వెళ్ళి మన నియోజకవర్గం నుంచే రైతు సమస్యల మీద పోరాటాన్ని మొదలు పెడతాం. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అట్లీస్ట్ మన బాధని పైకి తెలిసేలా చేస్తాను. నేను పైన వెళ్ళి మాట్లాడతాను, అసెంబ్లీలో మాట్లాడతాను, సీఎంలతో మాట్లాడతాను, ధర్నాలు చేస్తాను, పోరాడతాను. ఆ గుండె ధైర్యం నాకుంది. రైతులు, కౌలు రైతుల్ని ఈ రోజు మనం కాపాడుకోకపోతే రేపొద్దున వ్యవసాయం చేసేటోడు ఉండడు. ఈ రోజు ఒక 10 ఎకరాలు రైతు ఉంటాడు, ఆయన హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉంటాడు. ఆయన 10 ఎకరాలు 5 కౌలు రైతులు ఇక్కడ చేస్తారు. రైతు భరోసా ఆయనకి వెళ్తుంది, పావలా వడ్డీ సహకార రుణం ఆయనకి వెళ్తుంది, అన్ని రుణాలు ఆయనకి వెళ్తాయి. ఆయన అక్కడ ఉంటాడు. వ్యవసాయం చేసేటోడికే సబ్సిడీలు రావాలి, వ్యవసాయం పొలం దున్నేవాడికే పథకాలు రావాలి. ఇది ఎప్పుడు మారితే వీళ్ళు ఎవరు మాట్లాడరు దీని గురించి. నేను మాట్లాడతాను అసెంబ్లీలో, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రెండోది, అందరూ కూడా నేను లోకల్ నాన్ లోకల్ అని చెప్పి నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. ఇప్పుడు ఉన్నవాడు నాన్ లోకలే, వచ్చేవాడు నాన్ లోకలే అని అందరూ నేను అడుగుతున్నారు, లోకల్ అయితే ఏంటి, నాన్ లోకల్ అయితే ఏంటని. ఒక్కసారి మన చరిత్రకి వెళ్దాం. 2009లో మన నియోజకవర్గం విడిపోయింది నిడదవోలు నుంచి, కొవ్వూరు నుంచి. 2009లో శేషారావు గారితో పాటు ఇంకొక ఇద్దరు ఎమ్మెల్యేలు పోటీ చేశారు. వాళ్ళ పేర్లు ఎందుకులేండి, 2 పార్టీలు పోటీ చేసినాయి. ఆ తర్వాత 45,000 ఓట్లు వేసి ఒక ఆయనకి ప్రజారాజ్యం ఆయనకి ఓట్లు వేస్తే ఈ 15 సంవత్సరాల నుంచి ఆయన ఎప్పుడైనా మీరు ఎవరైనా ఒక్కసారైనా చూసారా? ఈ 15 సంవత్సరాల నుంచి అప్పుడు మనం 2009లో 45,000 ఓట్లు వేసి ఆయన్ని ఇప్పటి వరకు చూసారా మీరు? పొరుగురు వాళ్ళు వచ్చారు, అద్దెలు తీసుకున్నారు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. 2014లో కూడా అంతే, ఇద్దరు పోటీ చేశారు. ఓడిపోయిన ఆయన ఈ రోజే కనపడలేదు మళ్ళీ మనకి. నేను అనేది ఏంటంటే, పొరుగురు వాళ్ళు పోటీ చేసినప్పుడు అద్దెలు తీసుకుంటారు, పదవులు వస్తే ఉంటారు, పదవులు రాకపోతే ఇక్కడి నుంచి వాళ్ళు ఊరికి వెళ్ళిపోతున్నారు. ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ రోజు హాస్పిటల్, ఈ రోజు ఇక్కడ యాక్సిడెంట్ అయిందంటే ఈయన్ని మనం హాస్పిటల్ తీసుకెళ్తే నిడదవోలు వైద్యం దొరకదు, ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు, రాజమండ్రి తీసుకెళ్ళమంటున్నారు. రాజమండ్రి తీసుకెళ్లే దారిలో మన నిడదవోలు మండలం, నిడదవోలు టౌన్లోంచి ఎంతమంది చనిపోయారో తెలుసా మీకు? నేను ఇంటింటికి తిరిగాను కాబట్టి ప్రతి ఇంట్లో ఒక బాధ ఉంది. మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది, నిడదవోలు తీసుకెళ్తే అక్కడి నుంచి రాజమండ్రి తీసుకెళ్ళమని దారిలో చనిపోయారు అంటారు. ఇంకా మనం 15 సంవత్సరాలు అయింది కొవ్వూరు నుంచి విడిపోయి, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. సమయానికి వైద్యం అందక ఇంకెన్నాళ్ళు మనం ప్రాణాలు పోగొట్టుకోవాలి? ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. నేను మన నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఊరికి మాటలు చెప్పట్లా, నాకు పూర్తి అవగాహన ఉంది. మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, మన టౌన్ ఎలా అభివృద్ధి చేయాలి, మన పల్లెలకి ఏం కావాలన్నదాన్ని నాకు పూర్తి అవగాహన ఉంది. మనకి సరైన పరిశ్రమలు లేవు. మనం మహా అయితే కూలి పనులకి వెళ్తున్నాం, పెయింటింగ్ పనులకి వెళ్తున్నాం, తాపీ పనులకి వెళ్తున్నాం. పక్కన ఉన్న తణుకులో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, తాడేపల్లిగూడెంలో ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది, రాజమండ్రిలో ఉంది, నిన్న కాక మొన్న వచ్చిన చిన్న పల్లెటూరైన జంగారెడ్డిగూడెంలో ఉంది. మనకి ఈ రోజు వరకు కూడా ఇండస్ట్రియల్ కారిడార్ లేదు మన నిడదవోలు నియోజకవర్గానికి, నిడదవోలు టౌన్కి.
అలాగే మనం కాలేజీలు కట్టి మన నిడదవోలులో ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా విన్నారో ఒక నిడదవోలులో గవర్నమెంట్ కాలేజీ కట్టారండి? గత 30-40 ఏళ్ళ నుంచి ఒక్క కాలేజీ కూడా కట్టలేదు మన నిడదవోలులో. మనం కాలేజీకి వెళ్ళాలంటే మన ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ పీజీ చేయాలంటే ఇక్కడ నుంచి పొరుగురికి వెళ్ళవలసిందే బస్సులు ఎక్కి. నాకు ఒక్క అవకాశం ఉంది, నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, నా దగ్గర వందల కోట్ల ఆస్తి లేదు, గుండెల నిండా ధైర్యం ఉంది. నేను ఒక్కడినే, నా బలం మీరే, నేను రోడ్డు మీదకి వచ్చాను. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజున పొరుగు రోడ్లు మన MLAగా పోటీ చేస్తున్నారంటే వాళ్ళకి మన మట్టి మీద ప్రేమ కాదు, మన ఇసుక మీద ప్రేమను మాత్రం మీరు ఎవరు మర్చిపోవద్దు. ఏ పొరుగు రోడ్డు మన MLAగా మన ఇక్కడ పోటీ చేసినా మన మట్టి మీద ప్రేమ ఉండదు వాళ్ళకి, అందరికీ మన ఇసుక మీద ప్రేమే. కోట్లు సంపాదించేసుకున్నాను మన ఇసుక మీద. ఒక్కసారి లోకలోడికి అవకాశం ఉండి, నేను అవినీతి చేయను, అవినీతి చేయను, నాకు ఒక్క అవకాశం ఉండి. మొన్న ఒక ఆయన ఎవరు అన్నారు, నీ ఒక్కడికే నేను ఒక్కడినే ఓటేస్తే నువ్వు ఎలా నగ్గుతావని. అన్నయ్య 100 మెట్లు ఎక్కాలంటే ముందు ఫస్ట్ ఒక మెట్టు ఎక్కాలి మనం. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను, యాజ్ ఏ లోకల్గా, మీ మనిషిగా, మీలో ఒకటిగా, నేను నా కులం చెప్పి నాకు ఓట్లు వేయొద్దని కూడా అడుగుతున్నాను అందరినీ కూడా. నేను సమర్థుడంటేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయద్దు. నాకు ఓటేయాలంటే ముఖ్యంగా మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, ధైర్యం ఉండాలి. ఓ పక్కన ఓ పార్టీ వాడు వచ్చి వాడు కులం పేసి ఓటు అడుగుతాడు, ఇంకొకటి వచ్చి డబ్బు ఇస్తానని చెప్పి ఓటు అడుగుతాడు. వాళ్ళందరినీ దాటుకుని వచ్చి నాకు ఓటేయాలంటే ధైర్యం ఉండాలి. నాకు ధైర్యం ఉంది మన నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి. మీరు కూడా ధైర్యంగా ఒక్క ఓటేయండి నాకు. మీ ఒక్క ఓటుతో మన నిడదవోలు అభివృద్ధిని, మన నిడదవోలు రూపురేఖల్ని మారుద్దాం. ఒక్కసారి నిడదవోలు కోసం, ఒక్కసారి మన నిడదవోలు అభివృద్ధి కోసం ఓటేయమని చెప్పేసి కోరుపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నా గుర్తు సింహం, సింహం గుర్తుపై మీ అమూల్యమైన ఓటునేసి మన నిడదవోలు అభివృద్ధికి తొలిమెట్టుగా మీరు నాంది పలకాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను రైతుల గురించి, నా ఆడపడుచుల గురించి నా పోరాటాన్ని ఆపను. జై హింద్, జై నిడదవోలు, జై కోరుపల్లి.